హాయ్ అండి, ఇవాళ సోయా చంక్స్తో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. Welcomes to siri vlogs. ముందు ఒక బౌల్ తీసుకుని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మొత్తం మసాలా సామాన్లన్నీ వేసి వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి వేయించుకోవాలి. తర్వాత రెండు టమాటాలు ముక్కల కింద కట్ చేసి మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత బంగాళదుంపలు, బీన్స్, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, సోయా చంక్స్, సరిపడా ఉప్పు వేసి శుభ్రంగా అన్నీ కలుపుకొని మెత్తగా అయ్యేంత వరకు వేయించుకున్నాక ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, అన్ని పొళ్ళు, కొంచెం పెరుగు వేసి అన్నీ పట్టేంతగా పట్టించాలన్నమాట. తర్వాత ఎసరు పోసి మీకు బాస్మతి రైస్తో కావాలంటే బాస్మతి రైస్తో, లేదా మామూలు రైస్తో కావాలంటే బాస్ మామూలు రైస్తో వండుకోవచ్చు అనమాట. అందులో వేసి శుభ్రంగా ఉడికించాక టేస్ట్ చూసుకుని సరిపడా ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిపోయింది, త్రీ ఫోర్త్ మగ్గిపోయిన తర్వాత ఒక ప్యానం కింద పెట్టి దాని మీద ఇది పెట్టి దమ్ ఇస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచామంటే గుమగుమలాడే సోయా చంక్స్ బిర్యానీ రెడీ.